అందరికీ నమస్కారం. మన వంటగదుల్లో చాలా సాధారణంగా కనిపించే రాజ్మా, అదేనండి కిడ్నీ బీన్స్ గురించి ఈరోజు కాస్త లోతుగా మాట్లాడుకుందాం. పైకి మామూలుగా కనిపించే ఈ గింజల్లో కొన్ని అద్భుతమైన ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో చూద్దామా? సరే, ముందుగా ఒక పెద్ద విషయంతోనే మొదలు పెడదాం. రాజ్మాలో చికెన్, మటన్ కన్నా ఎక్కువ ప్రోటీన్ ఉంటుందన్న మాట వినే ఉంటారు. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ? అసలు ఇందులో నిజమెంత? ఇంత మామూలుగా కనిపించే రాజ్మాలో నిజంగా అంత పోషకశక్తి ఉంటుందా అనేదే అసలు ప్రశ్న. రండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. అయితే రాజ్మా గురించి మనం తెలుసుకోవాల్సిన మొదటి విషయం దాని ప్రోటీన్ కంటెంట్. దీన్ని ఓ ప్రోటీన్ పవర్ హౌస్ అని ఎందుకంటారో ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి చూడండి, కేవలం ఒక్క కప్పు, అంటే ఒక కప్పు ఉడికించిన రాజ్మాలో మనకు దాదాపు పదిహేను గ్రాముల ప్రోటీన్ దొరుకుతుంది. శాకాహారంలో ఇది చాలా చాలా ఎక్కువ. కండరాల నిర్మాణానికి, బలానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇప్పుడు వేరే వాటితో పోల్చి చూస్తే, మిగతా పప్పుధాన్యాలు, గింజలతో పోలిస్తే రాజ్మాలో ప్రోటీన్ ఏ స్థాయిలో ఉందో ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే దీన్ని నిజమైన plant based protein power house అని అంటారు. అయితే అసలు విషయమేంటంటే, ఈ ప్రయోజనాలన్నీ ఒకదానితో ఒకటి కలిసి పనిచేస్తాయి. రాజ్మా చాలా నెమ్మదిగా జీర్ణమవుతుంది. దానివల్ల మనకు ఎక్కువసేపు శక్తి ఉంటుంది, కడుపు నిండిన ఫీలింగ్ కూడా కలుగుతుంది. అంతేకాదు, ఇందులో కొవ్వు, సోడియం తక్కువ కాబట్టి కిడ్నీలపై భారం పడకుండానే కండరాలకు బలాన్నిస్తుంది. అంటే ఇది ఒక రకమైన క్లీన్ అండ్ ఎఫిషియంట్ ఎనర్జీ అన్నమాట.
సరే, ప్రోటీన్ సంగతి పక్కన పెడితే రాజ్మాకి ఇంకో సూపర్ పవర్ కూడా ఉంది. అదేంటంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేయడం. అవును, ఇది డయాబెటీస్ ఉన్నవాళ్లకి ఒక మంచి స్నేహితుడ్లా పనిచేస్తుంది. అదెలాగో చూద్దాం. ఈ నంబర్ చూడండి, యాభై రెండు. ఇదే రాజ్మా యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్. ఈ నంబర్ తక్కువగా ఉండటమే షుగర్ కంట్రోల్లో రాజ్మా సీక్రెట్.
అసలు గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే జీఐ అంటే ఏంటి? చాలా సింపుల్. మనం ఏదైనా ఆహారం తిన్నప్పుడు అది మన రక్తంలో చక్కెరను ఎంత వేగంగా పెంచుతుందో చెప్పే కొలమానం. ఈ నంబర్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. అంటే మనకు శక్తి స్థిరంగా అందుతుంది. ఈ తక్కువ జీఐ అనేది మూడు దశల్లో పనిచేస్తోంది. ఒకటి, గ్లూకోజ్ చాలా నెమ్మదిగా రక్తంలోకి వెళ్తోంది. రెండు, అందులో ఉండే ఫైబర్ కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియను ఇంకాస్త నెమ్మది చేస్తుంది. ఇక ఫలితం, భోజనం తరువాత షుగర్ లెవెల్స్ అకస్మాత్తుగా పెరిగిపోకుండా చాలా స్థిరంగా ఉంటాయి. ప్రోటీన్, షుగర్ కంట్రోల్ ఇవి మాత్రమే కాదు, రాజ్మా మన గుండెను కాపాడటంలో కూడా ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ఇది మన శరీరంలోని అత్యంత ముఖ్యమైన అవయవాన్ని ఎలా కాపాడుతుందో చూద్దాం.
గుండె ఆరోగ్యానికి సంబంధించి మనం సాధారణంగా రెండు పెద్ద శత్రువులతో పోరాడాల్సుంటుంది. ఒకటి అధిక ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్. రెండవది అధిక రక్తపోటు అంటే హై బ్లడ్ ప్రెషర్. ఇక్కడే రాజ్మా రంగంలోకి దిగుతుంది. దీనిలో ఉండే కరిగే ఫైబర్ ఆ చెడు కొలెస్ట్రాల్ను పట్టుకుని శరీరం నుండి బయటకు పంపడంలో సహాయపడుతుంది. అదే సమయంలో పొటాషియం, మెగ్నీషియం లాంటివి రక్తనాళాలను రిలాక్స్ చేసి బ్లడ్ ప్రెషర్ను అదుపులో ఉంచుతాయి. ఇది ఒక పర్ఫెక్ట్ కౌంటర్ అటాక్ లాంటిది. ఇక మనం తెలుసుకోబోయే చివరి సూపర్ పవర్ ఏంటంటే రాజ్మా మన రోగనిరోధక వ్యవస్థకు అంటే ఇమ్యూనిటీకి ఎలా సహాయపడుతుందో. ఇది మన శరీర రక్షణ వ్యవస్థకు ఒక మిత్రుడిలా పనిచేస్తుంది. ఇది జింక్ మరియు ఐరన్తో మొదలవుతుంది. ఈ రెండు ఖనిజాలు మన శరీరంలో వైరస్లు, బ్యాక్టీరియాలతో పోరాడే తెల్ల రక్తకణాల ఉత్పత్తికి చాలా అవసరం. వీటిని మన శరీర సైనికులకు కావాల్సిన ముడిసరుకు అనుకోవచ్చు. ఆ తర్వాత పాలీఫెనాల్స్. ఇవి చాలా శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు. అంటే ఇవి మన శరీర కణాలను డ్యామేజ్ కాకుండా కాపాడతాయి. దీనివల్ల మన మొత్తం రక్షణ వ్యవస్థ బలంగా, సిద్ధంగా ఉంటుంది. చివరిగా మళ్లీ ఫైబర్ దగ్గరికే వస్తాం. ఈ ఫైబర్ మన ప్రేగుల్లో ఉండే మంచి బ్యాక్టీరియాకు ఆహారంగా పనిచేస్తుంది. గుర్తుంచుకోండి, ఆరోగ్యకరమైన గట్ ఉంటేనే మన రోగనిరోధక వ్యవస్థ బలంగా ఉంటుంది. అంతా అక్కడే మొదలవుతుంది. చూశారుగా, మన వంటింట్లో ఎక్కడో ఒక మూలనుండే ఈ సాధారణ రాజ్మా మనం అనుకున్నదానికంటే ఎన్నో రెట్లు శక్తివంతమైనది. నిజంగా చెప్పాలంటే ఇది మనకు తెలియని ఒక నిశ్శబ్ద హీరో.
దీన్ని కంటికి కనిపించకుండా దాగి ఉన్న ఒక సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. మనం తినే ప్రతి ముద్దలో బలాన్ని, సమతుల్యతను, రక్షణను అందిస్తుంది.
ఇన్ని విషయాలు తెలిసాక ఈ పోషకాల నిధి అయిన రాజ్మాను మళ్లీ కొత్తగా మన ఆహారంలో భాగం చేసుకోవడానికి మనం సిద్ధమేనా? ఒక్కసారి ఆలోచించండి.